హలో ఫుడీస్, మన తెలంగాణలో మటన్ అంటే దావత్, దావత్ అంటే మటన్ కదా. గట్లాంటి దావత్లో కదా మటన్ చేస్తారు చూసినావా, గా టేస్ట్లో మన ఇంట్లో కూడా మటన్ ప్రిపేర్ చేసుకున్నాం వచ్చేసేయండి ఈరోజు. సో దానికోసం అయితే నేను మూడు వందల గ్రాముల మటన్ అయితే తీసుకున్నాను. సో ఆ తర్వాత మూడు మీడియం సైజ్ ఉల్లిగడ్డ అయితే తీసుకున్నాను, రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక పెద్ద టమాటా అయితే తీసుకున్నాను, తగినంత కొత్తిమీరను కూడా తీసుకున్నాను అనమాట. సో ఆ తర్వాత మనం ముందుగా ప్రిపరేషన్లకు అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. దానికోసం అయితే నేను ఒక కుక్కర్ తీసుకున్నాను అబ్బా. కుక్కర్ తీసుకుని ఆ కుక్కర్లో చెక్క, లవంగా, ఇలాచి, మన మోస్ట్ ఫేవరెట్ బగారాకైతే వేసుకున్నాను. సో అవి ఏగుతూ ఉండగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చిలు అయితే వేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకుంటూ ఉండాలి. సో ఇలా ఇవి ఏగుతూ ఉన్నప్పుడే మనం ఏం చేయాలి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అప్పటికప్పుడు రెడీ చేసుకోవాలన్నమాట. సో నేనైతే అప్పటికప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ రెడీ చేసుకొని ఇవి ఏగుతున్నప్పుడే ఆ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని కూడా అందులో వేసేసుకొని ఆ పచ్చి వాసన పోయేంత వరకు, అల్లం వెల్లిగడ్డ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోండి, నిమ్మలంగా వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోండి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని. సో ఇది ఇట్లా వేగిన తర్వాత, ఇలా మా అల్లం వెల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకొని, సో ఆ పసుపు కూడా కొంచెం పచ్చివాసన ఉంటుంది కదండి, ఆ పచ్చివాసన పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఏం చేసుకోండి. సో గట్ల ఇవన్నీ ఏగుతూ ఉన్నప్పుడే మంచిగా మటన్ మనం త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ అయితే తీసుకున్నాం కదా, సో ఆ మటన్ని కూడా మనం ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఆ మటన్ ముక్కల్ని కూడా మంచిగా కొంచెం ఆయిల్ ఇట్లా పైకి తేలేంత వరకు వేయించుకోవాలి మటన్ ముక్కల్ని. సో మంచిగా మంచిగా వేయించాలండి మటన్ ముక్కల్ని. కుక్కర్లోనేగా ఉడికిస్తున్నాం, ఏ ఉడికిపోతే అని అనుకోవద్దు. ముందుగా ఆయిల్లో కూడా మటన్ ముక్కలు వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది మటన్ కర్రీ. సో మటన్ ముక్కల్ని కూడా ఇట్లా మంచిగా వేయించుకున్న తర్వాత అందులో మనకి తగినంత ఉప్పునైతే యాడ్ చేసుకుని ఆ ఉప్పు అంతా ముక్కలకంతా పట్టే విధంగా కూడా మనము మళ్ళీ కొంచెం సేపు కలుపుతూ ఉండాలన్నమాట. మటన్ ముక్కలు అన్నిటికీ ఉప్పు అంతా పట్టే విధంగా అయితే ఉప్పు వేసుకొని మనం కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలుపుతూ ఇలా కలుపుకుంటూ ఉండగానే ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే ఉన్నాయి కదా, వీటిని కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. సో టమాటాలు కూడా మొత్తం ఇట్లా స్మాష్ అయిపోవాలి. మనం మటన్లో టమాటా వేసిన సంగతి ఎవరికి ఎరక ఎరక కావద్దు. ఇంకా అట్లా అయితే మటన్ అది టమాటాలు అయితే ఉడకాలి మటన్లో. సో అంతగానం ఉడికించుకున్న తర్వాత మటన్ ముక్కలు ఇంకా టమాటాలు కూడా అందులో కలిసిపోవాలన్నమాట. అంతగానం వేయించుకున్న తర్వాత ఆ తర్వాత మనకి మొత్తం మటన్ అంతా ఇట్లా దగ్గరకు అయిపోవాలన్నమాట. ఇట్లా ఆయిల్ ఇట్లా పైకి తేలుతూ ఉండాలి. సో ఆయిల్ ఇట్లా పైకి తేలుతున్న అప్పుడే మనము కొంచెము మనకు తగినంత కారం అయితే వేసుకోవాలి. ఎప్పుడు కూడా నాన్ వెజ్ కర్రీలా చికెనే కానీ మటనే కానీ ఎప్పుడు కూడా నాన్ వెజ్ కర్రీలా కారం మనం రెగ్యులర్గా తినే కారం కంటే ఎక్కువ అయితేనే మంచిగా అనిపిస్తుంది అనమాట. నేనైతే ఈసారి మటన్లో కొంచెం జరంత కారం ఎక్కువనే వేసినాను. సో నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే వేసినాను అనమాట. సో ఇది కారం కూడా మంచిగా ఇట్లా మటన్ ముక్కలకి పట్టే విధంగా మంచిగా మా కారం వేసి సో మంచిగా కలుపుకోవాలి అబ్బా. ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా మొత్తం ముక్కలు అన్నిటికీ పట్టాలన్నమాట. సో మొత్తం మగ్గిపోవాలన్నమాట కూర కూడా. సో మొత్తం మగ్గిపోయి దగ్గరకు అయిపోతున్న టైంలో మనము ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి.
ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఇంకా మటన్ మసాలా ఉంటుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో అలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు కొంచెము కొంచెం సేపు ఇట్లా కలిపేసి ఒక ఐదు పది ఐదు నిమిషాల పాటు మనము దగ్గర కానియాలన్నమాట. ఆ దగ్గర కానిచ్చిన తర్వాత ఒకటిన్నర గ్లాసు నీళ్ళనైతే పోసుకొని మంచిగా మొత్తం మటన్ అంతా మంచిగా ఉడికేటట్లుగా ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ అయితే పెట్టుకుంటాను నేను ఇప్పుడు మటన్కి. సో అంతకంటే ఎక్కువ పెట్టుకోవద్దు. ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ ఎక్కువ ఇట్లా ఉడికిపోతుంది మటన్. ఎప్పుడు ఇట్లా ఇట్లా కొంచెం సాగుతున్నప్పుడే బాగుంటుంది మటను. సో నేనైతే one and half glass water పోసుకొని సో ఆరు గ్లా ఆరు విజిల్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో మటను ఈ విధంగా దగ్గరికి ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత ఒక రెండు నిమిషాలు మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని మనం సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలకు కానీ అన్నంలోకి కానీ బగారంలో తింటే ఇక మస్తు ఉంటుంది పైగా. సో మీకు ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేసేయండి. సో నా వీడియోకి లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.